హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు? మీరు చూస్తున్నది Shyam news update Telugu YouTube ఛానల్కి స్వాగతం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వము బాబు షూరిటీ భవిష్యత్తుకు గ్యారంటీ అనే విధానంతో ముందుకు తీసుకెళ్తున్నారు. దీనిలో భాగంగా ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు రైతులకు సంబంధించిన ఒక భారీ గుడ్ న్యూస్ అయితే చెప్పనున్నారు. అధికారంలోకి వచ్చిన వెంటనే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఇరవై ఆరు జిల్లాలకు కలిపి ప్రతి రైతుకు ఇరవై వేల రూపాయలు ఏడాదికి ఇస్తామని చెప్పడం జరిగింది. అయితే ఇప్పటికే పది మాసాలైతే గడిచిపోయిందండి. అయితే రీసెంట్గా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు కూడా కీలక ప్రకటన అయితే చేయటం జరిగింది. గత మార్చి నెలలో జరిగినటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం బడ్జెట్లో రైతులకు ప్రత్యేకంగా ఒక డబ్బులైతే కేటాయించడం జరిగింది. ప్రతి రైతుకు కూడా ఆదుకునే విధంగా రైతులు కష్టాల నుండి వారిని ఎంతో కొంత తోడ్పాటునిచ్చి వారిని కాపాడిన ఒక మంచి ఉద్దేశంతోనే అన్నదాత సుఖీభవ అంటే ఒక పథకాన్ని ఏర్పాటు చేయటం జరిగింది. దీనిలో భాగంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎంతమంది అయితే రైతులు ఉన్నారో గతంలో ఎప్పుడైతే మరి ఈవెన్ పిఎం కిసాన్ డబ్బులు జమ అయి కావచ్చు, లేదా గతంలో రైతు భరోసా డబ్బులు కావచ్చు, ఎవరికైతే జమ అయ్యాయో ఆ రైతులకు అందరికీ కూడా తిరిగి మళ్ళా ప్రతి రైతుకు కూడా పిఎం కిసాన్ సమ్మాన్ నిధి కింద రెండు వేల రూపాయల చొప్పున ఇప్పటికే భారతదేశం అంతా ఇరవై పది ఇరవై ఎనిమిది విడతలు డబ్బులైతే మరి పడటం జరిగిందండి. మరొక విడత డబ్బులు రైతు ఖాతాల్లోకి జమ చేయనున్నట్టుగా ఆంధ్ర భారత ప్రభుత్వం కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రి కూడా గతంలో చెప్పడం జరిగింది. ఏది ఏమైనా రైతులకు అందరికీ ఆదుకొనటానికి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అయితే రైతులకైతే చిరుకానుకైతే మరి ప్రకటించబోతున్నారు. గతంలో ఆల్రెడీ కూడా రేపు నెల రైతులందరి ఖాతాలో కూడా డబ్బులు మొదట విడతగా పిఎం కిసాన్ సమ్మాన్ నిధి కింద రెండు వేల రూపాయలు, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఒక ఎనిమిది వేల రూపాయల డబ్బులు జమ చేసేటట్లుగా గతంలో కీలక ప్రకటన చేయటం జరిగింది. ఏ రైతులకు పడుతుందంటే ఏ రైతు అయితే గతంలో రైతు ఫార్మర్ ఐడి కార్డ్ చేసుకున్న ఈ రైతులకు మాత్రమే డబ్బులు జమ అవుతాయని చెప్పడం జరిగింది. పంట నష్టం అనేక సార్లు రాష్ట్రంలో వడగాల్పుల ద్వారా మరి పంట నష్టపోయినటువంటి రైతులకి వారందరికీ కూడా లబ్ధి చేకూర్చే విధంగా ప్రతి ఒక్క రైతు కూడా పంట నష్టం నుండి ఈ వాతావరణం వచ్చేటువంటి మార్పుల నుండి వారిని ఆదరించే విధంగా, ఆదుకునే విధంగా ప్రతి ఒక్కరూ మరి పిఎం కిసాన్ సమ్మాన్ నిధి లో కానీ లేదా మీ దగ్గరలో ఉన్నటువంటి నెట్ సెంటర్స్ లేదా ఏ సచివాలయం లేదా మీ దగ్గర ఉన్నటువంటి ఆర్బీకే కేంద్రాలు లేదా మీ సేవ ఇలాంటి ప్రాంతాలకు వెళ్ళి మనం ఎంతైతే పంట వేసామో వారైతే అవి అప్లోడ్ చేయటం జరుగుతుంది. ఏది ఏమైనా ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము ప్రతి సంవత్సరం ఏడాదికి మరి పిఎం కిసాన్ సమ్మాన్ నిధితో కలిపి ఇరవై వేల రూపాయలు డబ్బులైతే జమ చేస్తామని గతంలో చెప్పడం జరిగింది. ఏదేమైనా ఏ రైతు అయితే ఈకేవైసీ చేసుకోకుండా ఉంటే మళ్ళొకసారి ఈకేవైసీ చేసుకునండి, అలాంటి వారికే డబ్బులు అయితే జమ అవుతాయి. అలాగే రెండవది, మీ దగ్గరలో ఉన్న ఆర్బీకే కేంద్రాలలో ఫార్మర్ ఐడి కార్డ్ ఖచ్చితంగా మీరు ఫార్మర్ ఐడి కార్డు ఇంకా ఎవరైతే చేసుకోకుండా ఉంటే మీకు సంబంధించిన అగ్రికల్చర్ ఆఫీస్ దగ్గరికి వెళ్ళండి. వెళ్తూ ఆధార్ కార్డు, అలాగే సెల్ నెంబర్ లింక్ అయినటువంటి మొబైల్ నెంబరు, అలాగే మేము మనిషి వెళ్ళి అక్కడ వేలు ముద్ర పెట్టాల్సి ఉంటుంది. ఎవరైతే పెట్టినారో వారందరికీ ఆంధ్రప్రదేశ్ ఇచ్చేటువంటి డబ్బులు కావచ్చు, పిఎం కిసాన్ సమ్మాన్ నిధులు డబ్బులు కావచ్చు, ఇవన్నీ కూడా రైతు ఖాతాలలో జమ అవుతాయని ఇప్పటికే కీలక ప్రకటన అయితే చేయటం జరిగింది. ఏది ఏమైనా ఫ్రెండ్స్, వచ్చే నెలలో ఏపీ రాష్ట్రంలో రైతులకు అందరికీ కూడా మరి పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యొక్క యోజన డబ్బులు పంతొమ్మిదవ విడత డబ్బులు కావచ్చు, అలాగే అన్నదాత సుఖీభవ మొదటి విడత డబ్బులు జమ అయ్యేటువంటి ఛాన్స్ ఉందని అధికారికంగా మంత్రి అయితే తెలియజేయటం జరిగింది. ఏదేమైనా ఫ్రెండ్స్, మొట్టమొదటిసారి కనుక మా ఛానల్ మీరు చూస్తూ ఉన్నట్టయితే లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి ఫ్రెండ్స్. Thank you friends అందరికీ. పక్కనుంటే గంట బెల్ కనుక నొక్కి నొక్కినట్టయితే మేము పెట్టే ప్రతి వీడియో మీకు అప్డేట్ రూపంలో వస్తూ ఉంటుంది. Thank you friends అందరికీ.